కాలుష్యాన్ని గురించి వాతావరణ కాలుష్యము కంటే ఆత్మ కాలుష్యము ఎంతో భయంకరమైనదని మనము నేర్చుకొనుచున్నాము. మానసిక కాలుష్యము ఇంకా భయంకరమైనది. పాపం అతి భయంకరమైనది. మానవ స్వభావము సమస్త కాలుష్యాలకు పుట్టినిల్లు. మానవుడు తన స్వభావ సిద్ధమైన పాపము చేత ఎందరినో పాడు చేస్తాడు. పాప కాలుష్యం కలుషాలను ప్రసారం చేస్తుంది. ఏ మానవ శరీరి కూడా అతిశయించటానికి వీలు లేదు. మానవునిలోని ప్రతి అణువు సమస్త కలుషాలతో నిండి ఉన్నది. మానవుని భావజీవితం పాప కాలుష్యం చేత క్రియారూపంలో శ్రమిస్తుంది. ఆదికాండము 6వ అధ్యాయము 5వ వచనము. నరుల చెడుతనము భూమి మీద గొప్పదని, వారి హృదయం యొక్క వారి తలంపులలోని ఊహ అంతా ఎల్లప్పుడూ కేవలము చెడ్డదని యెహోవా చూశాడు. అందుకే యోబు అన్నాడు, పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు, అలాగున ఎవరునూ పుట్టలేదు. యోబు 14వ అధ్యాయము 4వ వచనము, కీర్తనలు 19 వచనము 12. తన పొరపాట్లు కనుగొన్నవాడెవడు? నేను రహస్యముగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషినిగా తీర్చుదేవా. అపోస్తలుడైన పౌలు రోమాపత్రిక 7వ అధ్యాయము 18వ వచనములో అదే మాట అంటున్నాడు. నా యందు అనగా నా శరీరమందు మంచిది ఏదీ నివసించదని నేను ఎరుగుదును. మేలైనది చేయవలెనని కోరిక నాకు కలుగుచున్నది గాని దానిని చేయటము నాకు కలుగుటలేదు. ఇది ఒక రహస్యం, అది నీకే గాని ఇతరులకు తెలియుటలేదు. ప్రతి ఒక్కరి అంతరంగ సమస్య ఇదే. అయితే ఈ రహస్య పాపం నీ నుండి ఇతరులకు స్రవిస్తుంది కనుక ఇది ఆధ్యాత్మిక స్రావ రోగం. ఈ లోకంలో ఎవడు పాపం చేసినా అది నీవు మానసికంగానూ క్రియారూపంలోనూ ఎప్పుడైనా చేసి ఉండవచ్చు. ఆత్మ పరీక్ష చేసుకుంటే బోధపడుతుంది. ప్రతి మానవుడు తన హృదయపు అట్టడుగున పేరుకొని ఉన్న నీచ ప్రవృత్తిని ఇతరులకు చెప్పటానికి ఇష్టపడడు. ఒక్క మాట చెప్తాను, మహాపాపి ఎవడైనా ఉంటే నీ హృదయంలో ఏముందో నాకు తెలియదు, కానీ మహాభక్తుడని చలామణి అవుతున్న వ్యక్తిలో ఆ పాపాలన్నీ ఉండవచ్చు. నీకుండే పాపాల కందిరీగ పుట్ట కదిలించి చూడు. ఎందుకని కొందరు తమ పాపాలను ఒప్పుకోరు? ఎందుకనగా వాటిని ఇంకా అభ్యాసం చేస్తున్నారు గనక. పని చేసేవాడు పనిలో లీనమైపోతాడు. అలాగే పాపం చేసేవాడు ఒక పాపపు ముద్ద అయిపోతాడు. పాపి పాపినే కంటాడు, పాపి కొడుకు పాపే, అన్నదమ్ముళ్ళు పాపులే, అక్క చెల్లెళ్ళు పాపులే. పాపం ఒక విషవలయం. మానవ జాతి అనే ఒక జలనిధి కలుషాలతో సాంద్రంగా నిండిపోయింది. మానవ జాతి అంతటా ఈ సావ్ర రోగం విజృంభిస్తూనే ఉంది. సాంఘిక పాపాలు, జాతీయ పాపాలు, వ్యక్తిగత పాపాలు, సామూహిక పాపాలు. మానవ చరిత్రలో ఏమున్నది గర్వకారము? అంతా ఆద్యాంతము ఇది ఒక పాప వక్రరేఖము.
మురికి, రోత, కుళ్ళు, దుర్వాసన అంటూ అంతటా పర్యాప్తమవుతున్నాయి. లైంగిక పాపాలు, మానసిక పాపాలు, మాటల చేత వైఖరుల చేత జరిగించిన పాపాలు కుష్టు రోగానికి పర్యాయ పదాలు. అందుకే దావీదు మహారాజు గుండెలు బద్దలయ్యేలా ఆక్రందన చేశాడు. దేవా, నేను పవిత్రుడనవునట్లు హిస్సోపుతో నన్ను కడుగు అన్నాడు. నా యందు శుద్ధ హృదయము కలుగజేయి, నా అంతరంగంలో స్థిరమైన మనస్సు నూతనముగా పుట్టించుము. ఈ రోజున నాగరిక పాపాలు ఎక్కువవుతున్నాయి, బరితెగి బజారున పడుతున్నాయి, లైంగిక రోగాలు పెచ్చరిల్లుతున్నాయి. రోగం ఆనందానికి ప్రబల శత్రువు. రక్షణానందాన్ని పోగొట్టుకొని అనేక మంది ఆధ్యాత్మిక కుష్టు రోగులుగా అఘోరిస్తున్నారు. పాపం ఎంత చెడ్డదో, ఎంత పాడుదో, ఎంత నీచమైనదో, ఎంత అపాయకరమైనదో దేవుడిక్కడ చూపుతున్నాడు. దేవుడు అసహించుకునే దానిని మనం కూడా అసహించుకోవాలి. అపోస్తులుడైన పౌలు రోమాపత్రిక 15వ అధ్యాయము 4వ వచనంలో చెప్పిన మాట మనకెంతో ప్రయోజనకరం. ఓర్పు వలనను, లేఖనముల వలనైనను, ఆదరణ వలనను మనకు నిరీక్షణ కలుగుటకు పూర్వమందు రాయబడినవన్నీ మనకు బోధ కలుగు నిమిత్తము రాయబడి ఉన్నాయి. ప్రతి మానవుడు ఇతరుల పట్ల కొంచెమో గొప్పో ప్రభావం చూపెడుతూ ఉన్నాడు. త్రాగుబోతులు, వ్యభిచారులు, హంతకులు, అబద్ధికులు గౌరవనీయులుగానే చలామణి అవుతున్నారు కానీ ఎప్పుడోకప్పుడు ఆధ్యాత్మిక కుష్టి రోగం బయటపడకపోదు. రక్షించబడిన వ్యక్తి కూడా పాత శరీర స్వభావాలను, లక్షణాలను మోసుకు తిరుగుతున్నాడు. అందుకే ప్రభువు మత్తయి సువార్త 15వ అధ్యాయము 18వ వచనంలో అన్నాడు, నోటి నుంచి బయటికి వచ్చినవి హృదయంలో నుండి వస్తాయి, ఇవే మనుష్యుని అపవిత్రపరుస్తాయని మీరు గ్రహించరా? దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యాగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు హృదయంలో నుండే వస్తాయి. ఇవే మనుష్యుణ్ణి అపవిత్రపరుస్తాయి. కానీ చేతులు కడుక్కొనక భోజనం చేయటం మనుష్యుణ్ణి అపవిత్రపరచదు. ఈ రోజుల్లో కొందరు మతాచారాలపై ఎక్కువ ఆసక్తి చూపుతున్నారు. మతాచారాలన్నింటినీ పాటిస్తారు, కానీ హృదయం ఎప్పటికీ లాగానే ఉంటుంది. అలాంటి హృదయాన్ని యేసు ప్రభువే బాగు చేయాలి. యేసు రక్తం మనలను కడుగుతుంది, మనలో ఉన్న కాలుష్యాన్ని కడిగి శుభ్రం చేస్తుంది. యాకోబు పత్రిక 1వ అధ్యాయము 14వ వచనము, ప్రతివాడును తన స్వకీయమైన దురాశ చేత ఈడవబడి మరులు కొల్పబడిన వాడై శోధించబడతాడు. దురాశ గర్భం ధరించి పాపాన్ని కంటుంది, పాపం పరిపక్వమై మరణాన్ని కంటుంది. అపోస్తులుడైన పౌలు చేసిన ఆక్రందన మనం ఇప్పుడే విన్నాము. నా శరీరంలో మంచిది ఏదీ లేదు. రహస్య పాపాలు బట్టబయలైతాయి. మనిషి దాచిపెట్టవచ్చు, కానీ దేవునికి మరుగైనది ఏదీ లేదు. దేవుడు అంతరంగంలో సత్యాన్ని కోరుతున్నాడు. పాపమనేది దేవునికి విరోధంగా జరిగే క్రియ. యెహెజ్కేలు 16వ అధ్యాయంలో మొదటి 13 వచనాలలో ప్రజల హేయ కృత్యాలను దేవుడు ఎండగడుతున్నాడు.
పాపి పుట్టుక కూడా అసహ్యమే. దేవుడు కనికరించి పాపిని బాగు చేస్తున్నాడు. దిగంబరులను దేవుడు నీతి వస్త్రాలతో అలంకరిస్తున్నాడు. దేవుడు మనలను తన నిబంధన ప్రజలుగా రూపుదిద్దుతున్నాడు. దేవుడు మనలను బాగు చేసింది కేవలం తన కృపను బట్టే. యెషయా 59వ అధ్యాయము అంతా మానవుని పాపస్థితిని చూపిస్తుంది. మీ పాపాలు ఆయన ముఖాన్ని మరుగుపరిచాయి. చెడుగును గర్భం ధరించి మానవులు పాపాన్ని కంటున్నారు. వారి క్రియలు పాపక్రియలు. బ్రతికి ఉండి కూడా వారు చచ్చిన వాని వలె ఉన్నారు. సోదరీ సోదరులారా, దేవుడు పాప జీవితాన్ని పవిత్రీకరించగోరుచున్నాడు. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 8వ వచనము, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించండి. మళ్ళీ చెప్తాను, ఆనందించండి. ఏ యోగ్యత అయినా మెప్పైనా ఉండిన ఎడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానముంచుకోండి. సర్వకాల సర్వావస్థలోనూ దేవుడు నీ పట్ల నీ భావ జీవిత విషయం ఎంతో శ్రద్ధాసక్తులతో చూస్తున్నాడు. నీవు ఏది ముట్టుకున్నా, దేని మీద కూర్చున్నా, ఎక్కడ పడుకున్నా అంతా పవిత్రమే. సావాసం చేత పాపం విస్తరిస్తుంది. అయితే పాపం ఎక్కడ విస్తరించిందో అక్కడే దేవుని కృప అపరిమితంగా విస్తరిస్తుంది. ఎక్కడ చూసినా పాప కాలుష్యమే. అశ్లీల పదాలు, అవాంఛమైన క్రియలు, వీటిని దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి, శుద్ధి పొందాలి, వాటి నుండి తప్పుకోవాలి. రహస్య పాపాల విషయమై జాగ్రత్త. ప్రమాదవశాత్తు ఈ కాలుష్యం మీకు సోకితే దాని విషమ ఫలితాలు అనుభవించక తప్పదు. దేవుని వాక్యం మనకున్నది. కీర్తనలో 119 వచనం 9. యువతీ యువకులు దేని చేత తమ ప్రవర్తనను శుద్ధి చేసుకోగలరు? దేవుని వాక్యంతో శుద్ధి కావలసిందే కానీ మరే విధానము పనిచేయదు. ఒకసారి యేసు ప్రభు తన శిష్యుల పాదాలు కడుగుతూ పేతురు వద్దకు వచ్చాడు. పేతురు అన్నాడు, ప్రభు, నీవు నా పాదాలు కడగకూడదు. దానికి యేసు ప్రభువు ఏమన్నాడు? జ్ఞాపకముందా? నేను నిన్ను కడగకపోతే నాతో నీకు పాలు లేదు. యేసు మనలను కడగకపోతే ఆయనతో మనకు సహవాసము ఉండదు. యోహాను సువార్త 15వ అధ్యాయము 3వ వచనము. ప్రభువు తన శిష్యులతో అన్నాడు, నేను మీతో మాట్లాడిన మాటలను బట్టి మీరు పవిత్రులై ఉన్నారు. యోహాను సువార్త 17వ అధ్యాయము 17వ వచనంలో యేసు ప్రభువు ప్రార్థిస్తూ అన్నాడు, తండ్రి, నీ సత్యముతో వారిని ప్రతిష్ఠ చేయి, నీ వాక్యమే సత్యం. క్రీస్తు రక్తబలి ప్రతి మానవుని జీవితంలో రహస్య పాపానికి వర్తిస్తుంది. ముగింపులో కీర్తనలు 32 వచనము 5, నా దోషములను కప్పుకొనక నీ ఎదుట నా పాపములను ఒప్పుకున్నాను, నా అతిక్రమములను ఒప్పుకుంటాను, నా పాపదోషములను పరిహరించు.